హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజు పారేపల్లి వారింట్లో పంచల కార్యక్రమం అయితే జరుగుతుందండి. చాలా ఎనర్జెటిక్ గా ఉన్నారు ఫ్యామిలీ మొత్తం కూడా. అలాగే పంచల కార్యక్రమం అయిపోయిన తర్వాత పక్కన కూర్చున్నారు చూసారా, నానమ్మ తాతయ్య వాళ్ళు షష్టి పూర్తి కూడా చేసుకున్నారు. చాలా యంగ్ కపిల్, ఎంత జోష్గా ఉంటారో అంత బాగా ఉన్నారండి కపిల్. ఇన్ని ఇయర్స్ అయినా కానీ వాళ్ళు ఎంత స్వీట్ గా ఎనర్జెటిక్ గా హ్యాపీగా ఉండటానికి మనకు కొన్ని టిప్స్ కూడా చెప్పారు. వీడియో ఎండింగ్ దాకా చూడండి, ఎందుకంటే ప్రతి function లో ఎవరో ఒకళ్ళు మాత్రమే ఎనర్జెటిక్ గా ఉంటారు. ఇక్కడ చూసారు కదా, ఆ బాబు వాళ్ళ అమ్మ నాన్న ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా యాక్టివ్ గా ఎనర్జెటిక్ గా ఉన్నారు. వీడియో మొత్తం ఎండింగ్ దాకా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి నేను కొన్ని క్లిప్పింగ్లు మాత్రమే స్టార్టింగ్ లో పెట్టాను, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదా. హాయ్ అండి, ఇది పిల్లల్ని జస్ట్ మండపంలోకి ఎంటర్ చేయటానికి, అంటే స్టేజ్ ఎక్కించడానికి వేరే ఈవెంట్ ఉంది. ఇది బయట నుంచి జస్ట్ లోపలికి ఎంటర్ అన్నమాట. ఇక్కడ పారేపల్లి వారి పంచల వేడుక అని చెప్పాను కదా. ఇక్కడ నాయనమ్మ తాతయ్య వచ్చేసి పారేపల్లి నరసింహారావు గారు, అలాగే నాగమల్లేశ్వరి గారండి. తర్వాత అమ్మమ్మ తాతయ్య వచ్చేసి మారం రామారావు గారు, లక్ష్మి గారు. అలాగే అమ్మా నాన్న వచ్చేసి సంపత్ కుమార్, నాగత్రిపుర. ఇలా బయట నుంచి అయితే తీసుకొని వచ్చారు. ఆ తర్వాత ముందు స్టేజ్ మీద వీళ్ళు పంచలు ఇచ్చిన తర్వాత పంచలు ఆ డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి స్టేజ్ మీదకి ఎక్కేటప్పుడు ఈవెంట్ అనమాట. ఫస్ట్ అయితే వండింపటానికి లేడీస్ అందరూ కూడా ఇలా తలా ఒకటి ఐటెం పట్టుకొని నించున్నారండి. స్వీట్స్, పళ్ళు, అలాగే పిల్లలకి చాక్లెట్స్, బొమ్మలు, ఈ టైప్ పిల్లలు పంచలు కదా కాబట్టి పిల్లలకి యూజ్ అయ్యాయి. వాచెస్ కానీ, పెన్సిల్ రోల్స్ అలాన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. అందరూ కూడా రిలేటివ్స్ అందరూ కూడా ఇలా చక్కగా పట్టుకున్నారు.
అలా లేడీస్ అందరూ స్టేజ్ మీద నించున్న తర్వాత
యాంకర్కి వీళ్ళతో ఒక స్టెప్ వేయించాలనిపించింది. ఫస్ట్ అందరినీ హాయ్ అని చెప్పమన్నారు. సరే సింపుల్గా హాయే కదా అని చెప్పేసి అందరు హాయ్ చెప్పారు. మెల్లగా సాంగ్స్ పెట్టేసి వాళ్ళందరి చేత స్టెప్స్ అయితే వేయించారండి. చాలా బాగా వేశారు లేడీస్ అందరూ కూడా. ఏదో ఇంట్లో ఊడుస్తూ తోముకుంటూ అలా అలా నడుముపుతూ అలా చిన్న చిన్న స్టెప్లు వేసేవాళ్ళం. ఒకసారి ఇలా స్టేజ్ మీద ఎక్కించేసి స్టెప్స్ వేయమనేసరికల్లా అందరూ కూడా ఒక్కొక్కరి టాలెంట్ని బయటకు తీశారు. చాలా బాగా వేశారు. చూసారా, స్టేజ్ మీద ఒక్కళ్ళకి ఒక్కళ్ళకి సంబంధం లేకుండా చాలా బాగా రెడీ అయ్యారండి. శారీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే ఇక్కడ చూసారా, ఇక్కడ సంపత్ వాళ్ళ మేనమావండి. అంటే పిల్లలు ఉన్నారు కదా, పంచల కార్యక్రమం జరిగేటటువంటి పిల్లల వాళ్ళ నాన్న మేనమామ అనమాట, దుడ్డు నాగేశ్వరరావు గారు. చాలా యాక్టివ్గా ఈ ఏజ్లో కూడా చాలా యాక్టివ్గా యాంకర్తో పాటు డ్యాన్స్ వేశారండి. ఎంజాయ్ చేయటానికి, యాక్టివ్గా ఉండటానికి ఏజ్తో పని లేదు, మనం పాజిటివ్గా ఉండాలి అని ప్రూఫ్ చేసి అందరికీ కూడా ఆదర్శంగా ఉన్నారు. అసలు ఒక మాట చెప్పాలంటే అంకుల్ ఇలా డ్యాన్స్ వేసిన తర్వాతే ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్గా ఉండాలి అని చెప్పేసి ముందుకొచ్చారు డాన్సులు వేయటానికి కూడా. అయినా రాముడంతటోనే రావణాసురుడికి నచ్చలేదు, కృష్ణుడంతటోడే కంసుడికి నచ్చలేదు. మనమేం బిర్యానీ కాదండి అందరికీ నచ్చేయటానికి. మనం ఏ తప్పు చేయనంత వరకు, మనం కరెక్ట్గా ఉన్నంత వరకు మనకి నచ్చినట్లుగా మనం బ్రతకాలి. ఎందుకంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరూ వచ్చి ఆదుకోరు కాబట్టి మన లైఫ్ని మనం ఎంజాయ్గా లీడ్ చేయాలి. ఏమంటారు? చూసారా, అంకుల్ చాలా యాక్టివ్గా ఎనర్జెటిక్గా అసలు ఆ function కి జోష్ వచ్చేలా చేశారు. ఒక మాటలో చెప్పాలంటే ఇలా అంకుల్ వేయగానే స్టేజ్ మీదకి అందరూ ఒకేసారి వచ్చేసారు.
మేము అడుగెడితే ఓ షో మొదలెడితే అరే గుంజీలు తీసి కాలరు ఎగరేస్తే, అరే వసూలు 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 పైసా వసూలు, అరే వసూలు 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 పైసా వసూలు
అంటూ అందరూ కూడా స్టేజ్ ఊపేశారండి, ఏజ్తో సంబంధం లేకుండా. ఇక్కడ గోల్డ్ కలర్ షర్ట్ అంకుల్ ఉన్నారు కదా, పారేపల్లి నరసరావు గారండి, పిల్లల వాళ్ళ తాతయ్య. మనం ఏజ్ అయిపోయిన తర్వాత ఎంత సంపాదించాం, ఎన్ని కోట్లు సంపాదించాం కాదండి, ఎంత హ్యాపీగా ఉన్నాం. చూసారా, అంకులు ఇంత హ్యాపీగా ఉన్నారంటే ఈ ఆస్తి చాలండి. మనం ఆస్తులు సంపాదించే దేనికి? హ్యాపీగా ఉండటానికి. కోట్లు సంపాదించి మనం స్ట్రెస్ తోటి టెన్షన్స్ తోటి లైఫ్ లీడ్ చేస్తుంటే ఉపయోగం ఏముంది? నెక్స్ట్ డాడీ, బాబాయ్, అలాగే మా తమ్ముడు శ్రీహరి. అలాగే పిల్లలు స్టేజ్ మీదకి వెళ్ళటానికి ఈవెంట్ అయితే రెడీగా ఉంది. ఇక్కడ ఫోటో ఫ్రేమ్స్ అయితే దిగుతున్నారు. నెక్స్ట్ ఇలా స్మోక్ రివీల్ చేస్తూ ఒక బాహుబలి ఎంటర్ అవుతున్నట్లుగా పిల్లలు ఈవెంట్ అయితే స్టార్ట్ చేశారు. దీనికి ముందు కొంచెం కోలాటం స్టెప్స్, డ్యాన్స్ కూడా వేయించారు లేడీస్ అందరి చేత. ఇక్కడ బ్లూ శారీలో ఉన్నారు కదా మా అమ్మ, అంటే పిల్లల వల్ల అమ్మమ్మ అనమాట. చూసారా, ఈ ఏజ్లో కూడా మనమళ్ళు పంచల కార్యక్రమాన్ని చాలా హుషారుగా జోష్ వచ్చేస్తుందండి వాళ్ళలో. అలాగా నెక్స్ట్ లేడీస్ అందరూ కూడా, పిల్లలు, పేరెంట్స్ అందరం కలిసి వచ్చిన రిలేటివ్స్ అందరూ కూడా మ్యాక్సిమం పార్టిసిపేట్ చేస్తారండి, ఏజ్తో సంబంధం లేదు. అసలు అందరు లేడీస్ కూడా పార్టిసిపేట్ చేశారు. అసలు ఆ function హాల్ సరిపోలేదండి లేడీస్ అందరికి కూడా. చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారు, చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. అసలు నాకు ఈ function లో నచ్చింది ఏంటంటే function స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా అందరూ హ్యాపీగా ఉన్నారు. అంటే ఒక function అంటే ఆడపిల్ల సైడ్ వాళ్ళ కానీ మగపిల్ల వాళ్ళ సైడ్ కానీ ఎవరో ఒకళ్ళు చిన్నబోతూ ఉంటారు. అంటే మాకు ఇవి జరగలేదు, అవి పెట్టలేదు, ఇవి పెట్టలేదు, మమ్మల్ని అలా పలకరించలేదు, ఇవలా పలకరించలేదు అని చెప్పేసి. అలా నేను ఎన్నో ఫంక్షన్స్ చూశాను, కానీ ఇది ఫస్ట్ టైం అండి ఎవ్వరూ కూడా చిన్నబోకుండా, ఎవ్వరికి ఏ లోటు జరగకుండా అందరూ ఫుల్ ఫిల్తో వెళ్ళారు, ఫుల్ హ్యాపీగా వెళ్ళారు function అయిపోయిన తర్వాత ఇంటికి. అంటే నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే అందరూ అలా పాజిటివ్ మైండ్లో ఉన్నారు. మనం ఎప్పుడైనా పాజిటివ్గా ఉంటే పాజిటివ్గా ప్లే అవుతుంది ఏదైనా కూడా. నెక్స్ట్ వచ్చేసి రౌడీ బాయ్స్లో బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడు సాంగ్ పెట్టారు. ఇక్కడ గోపాలకృష్ణుడు వచ్చారు అని చెప్పేసి రిలేటెడ్గా సాంగ్ పెట్టారు. చాలా బాగా వేశారండి లేడీస్ అందరూ కూడా.
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే వచ్చాడే కృష్ణుడు వచ్చాడే, యమునా తీరాన ఉన్న రాధను చూశాడే, చూశాడే, రాధను చూశాడే. ఫ్లూటు లేని గోపాలుడే, సూటు వేసిన బాలుడే, మీసమొచ్చిన బాలుడే, మాట వింటే పడిపోవులే, కటిక చీకటలు కన్ను కొడతాడే, వెన్న ముద్దలని వెంట పడతాడే, గోల చేస్తాడే, గాల వేస్తాడే, మాయలోడు వీడే. అబ్బ బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, వచ్చాడే, కృష్ణుడు వచ్చాడే. యమునా తీరాన ఉన్న రాధను చూశాడే, చూశాడే, రాధను చూశాడే. రోమియోలా పోజు కొట్టి రోజు వచ్చి రోడ్డు మీద పోజు కొడతాడే. కాస్త సందు ఇచ్చామంటే సూదిలాగా గుండెలోకి దూరిపోతాడే. రంగు రంగుల టింగు రంగుడే బొంగరమోలే తిరుగుతుంటాడే, పోర చూపులా గాలి పోరడే, పగటి దొంగ వీడే. అబ్బ బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, వచ్చాడే, కృష్ణుడు వచ్చాడే.
ఇక్కడ పిల్లల్ని స్టేజీ మీదకి తీసుకెళ్ళటానికి మూవ్ అవుతూ ఉందండి. ఇంకొకసారి కోలాటం వేస్తారు. ఇక్కడ ఏంటంటే పిల్లల పంచల కార్యక్రమం అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య కులాల్లో ఉపనయం అనే సంస్కారానికి సమానమైనదండి ఈ పంచ కట్టడం. అంటే ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా కానీ వీళ్ళకి యుక్త వయసు రాబోతున్నది అని వీరికి చెప్పడానికి అదొక సూచన అనమాట. ఇవన్నీ కూడా ఒక వేడుకలండి. అంటే ఇలా పంచెలు కట్టించిన దగ్గర నుంచి కూడా ఎలా కూర్చోవాలి, ఎలా భోంచేయాలి, పెద్దల్ని ఎలా గౌరవించాలి, భోజనం సమయంలో మధ్యలో లేవకూడదు, ఏం తినాలి, ఏం తినకూడదు, ఇవన్నీ కూడా పూర్వకాలంలో పిల్లలకి చెప్తుండేవాళ్ళు అనమాట. ఈ పంచెల కార్యక్రమం చేసిన తర్వాత కానీ, అంటే ఓనీలు function లు చేస్తారు కదా ఆడపిల్ల వాళ్ళకి ఇలా యుక్త వయసు వస్తున్నదని చెప్పేసి వాళ్ళందరికీ కూడా ఇలా function లు చేసిన దగ్గర నుంచి కూడా పిల్లలకి ఇవన్నీ కూడా బోధిస్తూ ఉండేవాళ్ళు. అంటే ఇప్పుడు అదంతా పోయిందనుకోండి. అసలు ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా నూతన వస్త్ర ధారణ ఎప్పుడు చేస్తారంటే ఆడపిల్లలకైతే బేసి సంఖ్యలో చేస్తారండి, మగపిల్లలకైతే సరి సంఖ్యలో చేస్తూ ఉంటారు. ఇది మేనమామలు ఇచ్చేవి కాదండి, అమ్మమ్మ తాతయ్యలు ఇస్తూ ఉంటారు. అంటే ఒకవేళ అమ్మమ్మ తాతయ్య వాళ్ళు లేకపోతే అప్పుడు మేనమామకి అధికారం వస్తుందన్నమాట. తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడు మేనమామ కాబట్టి. ఇక్కడ మేనమామ వచ్చేసి మా అన్నయ్య మారం లక్ష్మీ నరసింహ, సునీత ఉన్నారు కదా పక్కన. అలాగే ఇద్దరు బాబులు ఉన్నారు కదా అని పెదనాన్న కూడా తీసుకొని వచ్చాడు పక్కన. మెరూన్ కలర్ పెదనాన్న, బ్లూ కలర్ షర్ట్ వచ్చేసి మేనమామ.
ఈ వేడుకలన్నీ కూడా పిల్లలకి 10th class లోపే అయిపోయేలా చేయాలి. ఎందుకంటే
ఇవి మనం నూతన వస్త్రాలు ఇచ్చిన తర్వాత మంచి చెడు చెప్తాం, వాటిని బట్టి వాళ్ళు ఉన్నత విద్యలకు వెళ్ళటం కానీ మంచి క్రమశిక్షణలో వెళ్ళటం కానీ జరుగుతుంది. 10th తర్వాత ఇస్తే ఉపయోగం ఏమి ఉండదు. కాబట్టి వాళ్ళకి 10th లోపు ఇస్తే మనం మంచి చెడు చెప్తాము, దాన్ని బట్టి వాళ్ళు క్రమశిక్షణగా పెరుగుతుంటారు పిల్లలు. అలాగే ఆడపిల్లలకు కన్యాదానంతో బాధ్యతలన్నీ తీరిపోవండి. పుట్టింటి వారికి ఎప్పుడు అధికారం ఉంటుంది. అంటే వాళ్ళ అమ్మాయి అత్తగారింట్లో ఏ శుభకార్యం నిర్వర్తించినా కానీ, అంటే వ్రతమైనా ఆ గృహప్రవేశాలు ఇలాంటివి ఉంటాయి కదా, అప్పుడు పుట్టింటి వారు వచ్చి నూతన వస్త్రాలు పెట్టి వేడుకలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఆడపిల్లలకి ఎప్పుడు, ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులకు ఎప్పుడు బాధ్యతలు ఉంటూనే ఉంటాయండి.
ఏ తీయదనం మనసు పడి రాసిందో ఎంతో అందంగా ఈ తలరాతలనే, ఏ చిరునవ్వు రుణపడుతూ గీసిందో తనకే రూపంగా ఈ బొమ్మలనే. తందానే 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 తందానే, చూశారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 తందానే, కన్నారా ఎప్పుడైనా ప్రతిరోజు పండగనే. ఒక చేతిలో నీ గీతలే, ఒక తీరుగా కలిసుండవే, ఒక వేలి ముద్రల పోలికే మరొక వేలిలో కనిపించవే. ఎక్కడ పుట్టిన వాళ్ళు, ఏ దిక్కున మొదలైనోళ్ళు, ఒక గుండెకు చప్పుడు అయ్యారుగా. ఏ మింగిన గాలి పటాలో, ఏ తోటన విరిసిన పూలు, ఒక వాకిట ఒకటై ఉన్నారుగా. తందానే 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 తందానే, చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 తందానే, కన్నారా ఎవరైనా ప్రతిరోజు పండగనే. ఈ ఇంటిలో నా ఇరుకుండదే, ప్రతి మనసులో నా చోటుందిలే, ఈ నడకకెప్పుడు అలుపుండదే, గెలిపించు అడుగే తోడుందిలే. విడివిడిగా వీళ్ళు స్వరాలే, కలగలిపిన రాగమల్లే, ఒక కమ్మని పాటై నిలిచారుగా. తందానే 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 తందానే, చూశారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 తందానే, బంధాల గంధాలయమే ఉంది ఇంట్లోనే.
ఒకటే కలగంటాయంట వీళ్ళందరి కళ్ళు, అందాన్నే తికమక పెట్టే మనసున రూపాలు, గుండెల్లో గుచ్చుకునే ఈ పూల బాణాలు, వెన్నెల్లో ఆడుకునే పసి ప్రాంతల హృదయాలు.
ఇక్కడ యాంకరు పిల్లల చేత, యాక్టివ్గా ఉన్న పిల్లల చేత డ్యాన్స్ కూడా వేయించింది. చక్కగా వేసిన పిల్లలకి ప్రైజులు కూడా ఇచ్చామండి. ఎందుకంటే పిల్లలు ప్రైజ్ అంటేనే చక్కగా వేస్తారు. అయితే ప్రతి ఒక్క పార్టిసిపేషన్ పిల్లలందరికి కూడా ఇచ్చాము ప్రైజులు. చాలా బాగా వేశారండి. చిన్న చిన్న పిల్లలు, క్యూట్ క్యూట్ పిల్లలు ఎంత బాగా వేశారో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేము వేసే స్టెప్స్ ని బట్టి ఇదే సాంగ్ ఎంతమంది గెస్ట్ చేస్తారో చూస్తాను నేను. comment సెక్షన్ లో పెట్టండి. ఈ సాంగ్ ఈ స్టెప్స్ ని బట్టి మనం ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. ఎవరు తొందరగా ఎవరు ఫాస్ట్ గా ఇదే సాంగ్ గెస్ట్ చేస్తారో చూద్దాం. ఇది ఒక స్టేజ్ లో ఒక ఊపు ఊపిన సాంగ్ అనమాట. అంటే బాగా ఫేమస్ సాంగ్, బాగా హిట్ అయిన సాంగ్. గెస్ చేయొచ్చు. ఆ స్టెప్స్ చూసి మీరు గెస్ చేయొచ్చు. ఎవరు తొందరగా గెస్ చేసి నా comment సెక్షన్ లో తెలియజేస్తారో చూస్తాను. ఇక్కడ యాంకర్ అయితే ఫుల్ జోష్ గా ఉందండి. ఎప్పుడు వేయని వాళ్ళ చేత కూడా స్టెప్స్ వేయించింది. చూశారు కదా, కపిల్స్ తో ఇక్కడ స్టెప్స్ వేయించింది. అందరూ కూడా చాలా అందరిలో హుషారు వచ్చేసింది. అందరూ వాళ్ళ వైఫులతోటి కపిల్ డాన్స్లు అయితే వేశారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. అందరినీ కూడా అందరిలో ఒక యాక్టివ్నెస్ ని, పాజిటివ్నెస్ ని తెచ్చింది. చాలా బాగా జరిగింది ఈవెంట్ అంతా కూడా. function చెప్పా కదా, చాలా బాగా జరిగింది. తర్వాత ఇక్కడ స్టిక్స్ క్యాచ్ కూడా పెట్టారు. సరదాగా ఆడాము, అమ్మ నాన్న ఆడారు, అలాగే నేను డాడీ కూడా ఆడాము. అలాగే స్నాక్స్ కి కూడా సమోసాలు, పాప్కార్న్ రోల్స్. చాలా బాగుందండి ఈవెంట్ అయితే, చాలా బాగా జరిగింది. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎక్కడా కూడా 1 మినిట్ కూడా వేస్ట్ కాకుండా ఎంజాయ్ చేసాం. తర్వాత ఇక్కడ వచ్చేసి పిల్లలతోటి ఫొటోస్ దిగాం. పిల్లల పేర్లు చెప్పలే కదా మీకు ఇంతవరకు, మాధవ సంప్రీత్ అలాగే మోహిత్. ఇక్కడ అలాగే ఇలా కపిల్స్ ని లవ్ ఫ్రేమ్ పెట్టి రమ్మన్నారు. అందరూ కూడా అంటే కొత్త జంట ఎలా ఫీల్ అవుతారో అలా ఫీల్ అవుతూ వచ్చారు. అదొక భలే థ్రిల్ గా అనిపిస్తుంది కదా ఈవెంట్ లో అలా పార్టిసిపేట్ చేయటం. అలా చాలా హ్యాపీ. మమ్మీ డాడీ కూడా ఈ ఏజ్ లో కూడా వాళ్ళతో పాటు యూత్ తో పాటు పార్టిసిపేట్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈవెంట్ లో అసలు function లో ప్రతి మినిట్ కూడా ఎంజాయ్ చేసాం. ఇంటికి వచ్చిన దాకా కూడా చాలా హ్యాపీగా తిరిగి వచ్చాం ఇంటికి. అలా జరగాలి ఈవెంట్ అయినా function అయినా కానీ. చాలా గ్రాండ్గా జరిపారండి. అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. మా అన్నయ్య, వదిన సునీత, నరసింహ అన్నయ్య అనమాట. వీళ్ళు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు.
తర్వాత కొంచెం లేట్ ఉంటే భోజనానికి అయితే వెళ్ళామండి. భోజనం టైం అయిపోయిందని చెప్పేసి భోజనం చేసి వచ్చిన తర్వాత ఇంకో ప్రోగ్రామ్ ఉంది, మీకు చూపిస్తాను. ఒక యంగ్ యూత్ వస్తారు, యూత్ కపిల్ వస్తారు, చూద్దరు. కానీ ఇక్కడ నేనైతే ప్లేటు నాకు తినబుద్ధి కావట్లేదని కొంచెంసేపు ఆగాను. వీళ్ళైతే నేను ప్లేట్ తెచ్చుకోకుండానే వీళ్ళే అమ్మ నాన్న పిన్ని బాబాయ్ వీళ్ళు కడుపు నిండా పెట్టేశారు, నాకు సరిపోయింది. అసలు నేను మళ్ళీ భోజనం కూడా వడ్డించుకొని తెలియదు. డాడీ వద్దన్నా కానీ ఏదో చిన్నప్పుడు చంకనం వేసుకొని తిప్పుతారు చూసారా, ఆ టైప్లో పెట్టాడు డాడీ. నాకు అసలు ఇంకా ఫుల్ మీల్స్ సరిపోయింది, వాళ్ళ దగ్గర ఫుడ్తోనే సరిపోయింది. నేను మళ్ళీ ప్లేట్ కూడా తెచ్చుకొని పెట్టుకోలేదు. నెక్స్ట్ భోజనాలు అయిపోయిన తర్వాత మళ్ళీ హాల్లోకి వచ్చామండి. హాల్లోకి వచ్చాక నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే, అలాగే ఇక్కడ పిల్లల వాళ్ళ నాయనమ్మ తాతయ్య పారేపల్లి నరసింహారావు గారు అలాగే నాగమల్లేశ్వర గారిది ఇక్కడ షష్ఠి పూర్తి అనేది జరుపుకున్నారండి. చాలా యాక్టివ్ గా ఉన్నారు ఈ జంట. ఇప్పటికీ చూడండి, ఆంటీ కాళ్ళకి దండం పెడుతుంది, పూలమాల వేసి, అంత రెస్పెక్ట్ గా ఉంటారు.
అదే చిట్టి గారు మా అక్కయ్య గారు బాగా చూసుకుంటుంది. మా యువరాలు రామారావు గారు, మా లక్ష్మి గారు, అది నాగ నరసింహ గారు, నేనంటే పంటి ప్రాణాలు. మా వాళ్ళ అల్లుడి పేరు కూడా నేనంటేనే ప్రాణం. మహిళ రాజీ, వాళ్ళ ఆయన పేరు ఏదో తెలియదు, రాజీ వాళ్ళ ఆయన పిల్లలు అందరూ బాగా చూసుకుంటారు.
హలో ఆంటీ, ఇప్పుడు మా ఆయన మీద మీ అభిప్రాయం చెప్పండి. ఎట్లా చూసుకున్నారు మామయ్య? 40 years marriage అయ్యి 40 years అయింది, 40 years అయింది. ఈ సో మచ్ లవ్ మా ఆయన బాగానే చూసుకుంటున్నారు. మాట్లాడుతున్నామే అనేది అందరూ కలిసి మంచిగానే ఉంటారు అన్నారు.
వాళ్ళు ఇక్కడ వీళ్ళు ఎంత అన్యోన్యంగా ఉండటానికి అక్కడ మనకి టిప్స్ అయితే చెప్పారు, కానీ అక్కడ ఉన్న అంత జనం డిస్టర్బెన్స్ కి వినిపించలేదు. కానీ చాలా క్యూట్ ఫ్యామిలీ అండి. అలాగే వీళ్ళకి ఒడి నింపడానికి మేమైతే ఫ్రూట్స్ అయితే తీసుకెళ్ళాం. అలాగే కొడుకు, కోడలు, బిడ్డ, అల్లుడు, మనవళ్ళు అందరి సమక్షంలో వాళ్ళు ఇలా షష్టి పూర్తి జరుపుకుంటూ కేక్ కట్ చేస్తున్నారంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. చూసే వాళ్ళకి వాళ్ళకి కూడా చాలా హ్యాపీగా ఉంది కదా. నేనైతే చూస్తూ ఎంజాయ్ చేశానండి ఫుల్ గా.
తాను తన తాళి బొట్టు, ఆమె తన ఆయువు పట్టు, ఏకమైంది దాంపత్యం ఏడడుగులు వేస్తూ, నాలో సగం నీవంటూ నీలో సగం నేనంటూ, జనమలు జత పడువలపుగా ఇరు మనసు కతలపుగా, కలగలిసిన ఒక తనువుకు శతమానం భవతి, శతమానం భవతి. అందగాడు అందరి వాడు, అందుబాటు బంధువు వీడు, రేపు పక్క రేపల్లకు నచ్చిన చెలికాడు, పంచదార నవ్వులవాడు, పాతికేళ్ల పండుగ వీడు, తాతయ్యకు నానమ్మకు నమ్మిన చేదోడు.
తర్వాత వీళ్ళకి హారతి కూడా ఇచ్చారండి.
రామ రమణ నీకు కర్పూరారతి, రాధా మనోహర రమ్యహారతి,
రామ రమణ నీకు ఆర్ధికారతి, రాధా మనోహర రమ్యహారతి. ఆద్యుడవు వేద్యుడవు హృదయుడవు నీవే, ఆర్థించిన నన్ను ఆదుకొనగరావే. బ్రోవవేళ మమ్ము ప్రేమతో, బ్రోవవేళ మమ్ము ప్రేమతో, బ్రోచి కరుణించు శ్రీకరా. రామ రమణ నీకు కర్పూరారతి, రాధా మనోహర రమ్యహారతి. ఇదండి, నాకు మ్యాక్సిమం వీలైనంత వరకు కూడా vedios షూట్ చేశాను. కొన్ని కొన్ని చాలా మిస్ అయ్యాయి, ఎందుకంటే నేను ప్రోగ్రాంలో ఎంజాయ్ చేస్తున్నా కాబట్టి షూట్ చేయలేకపోయాను. ఇంకోటి ఏంటంటే నేను సాంగ్స్ ఎందుకు పాడానంటే డైరెక్ట్ సాంగ్స్ పెడితే కాపీ రైట్స్ పడతాయి కాబట్టి ఆ vedios చూపించుకుంటూ కొన్ని సాంగ్స్ అయితే పాడాను. ఈ వీడియో ఫస్ట్ ముందు like చేయండి. Bye bye. ఈ వీడియోని మీ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే like చేయండి, ఎలా ఉందో comment చేయండి. Thank you, bye bye అందరికీ.